ఈరోజైతే మేము కజ్జికాయలు చేయడానికి ప్రిపేర్ అయిపోతున్నాము. ఫస్ట్ అయితే పల్లీలు వేపుకున్నాము. అన్నీ కూడా ఈ గ్లాస్తో క్వాంటిటీ తీసుకున్నాము. ఈ గ్లాస్తోనే పల్లీలు, ఈ గ్లాస్తోనే పుట్నాల పప్పు తీసుకున్నాము. ఫస్ట్ అయితే పల్లీలు ఇలా వేపేసుకున్నాము. గ్లాస్లో హాఫ్ గ్లాస్ నేను బొంబాయి రవ్వ తీసుకున్నా క్వాంటిటీ కోసం. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ కూడా కొంచెం ఫ్రై చేసుకుంటాము.
ఫ్రై కాదే.
మనం కొంచెం లైట్గా వేపుకుందాము. లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా, అంటే మరీ కలర్ చేంజ్ అవ్వకూడదు, లైట్గా కొంచెం వేడయ్యేదాకా వేడి హీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇది ఫ్రై అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి ఎండు కొబ్బరి కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి మనం. ఇదైతే హాఫ్ కేజీ మైదా దాకా తీసుకున్నాము కజ్జికాయల కోసం. ఇప్పుడు పుట్నాల పప్పు, పల్లీల పొడి, మళ్ళీ బొమ్మెర వేపుకున్నాం కదా, ఆ మూడు కూడా మిక్సీ పట్టుకొని ఇలా మిక్స్ చేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు మనం ఎండు కొబ్బరి కూడా వేస్తాము. ఇందాక తురిమి పెట్టుకున్నాము కదా, అది కూడా యాడ్ చేసుకున్నాము. మైదా పిండి మైదా పిండి హాఫ్ కేజీ తీసుకున్నాం అన్నాం కదా, దానిలో కంప్లీట్గా హాఫ్ కేజీ కాకుండా ఒక కప్పు అంటే ఒక హాఫ్ పావు కేజీ దాకా గోధుమ పిండి కూడా తీసుకున్నాము. రెండు మిక్స్ చేసుకొని ఇలా అది ఎండిపోకుండా తడి క్లాత్ వేసుకొని ఇలా పెట్టుకున్నాము. మేము హాఫ్ కేజీ మైదాకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాము. ఇలా మొత్తం చెత్త కొట్టుకుని కొంచెం కొంచెం ఇందాక పొడి కలుపుకున్నాంగా అది కొంచెం ఇది కొంచెం కలుపుకుంటూ మిక్సీ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాము. మన పొడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం పల్లీల పొడి, పుట్నాల పొడి, కొంచెం బొంబాయి రవ్వ ఫ్రై చేసుకుంది, మళ్ళీ బెల్లం మొత్తం కలిపి మిక్స్ చేసుకొని పొడి అయితే రెడీ చేసుకున్నాం మనం. ఇప్పుడు చా అది కజ్జికాయలు చేసే ప్రిపరేషన్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏమేమి తీసుకున్నామో చూపిస్తా ఒకసారి. మైదా పిండి ఆరకుండా ఉండటానికి ఇలా క్లాత్ వేసుకున్నాము, తడి క్లాత్. ఇంకోటేమో పొడి రెడీ చేసుకున్నాము ఇందాక చెప్పా కదా. దాని తర్వాత కొంచెం వాటరు, తర్వాత కజ్జికాయలు చేసేది, తర్వాత కొంచెం చేసే చపాతీలు చేసే లాగా చేసేటప్పుడు కొంచెం పొడి పిండి ఇలా చేసుకొని తర్వాత దాని తర్వాత ప్రాసెస్ మొదలు పెట్టుకోవాలి. ఇలా దాని మీద వేసుకొని ఒక టూ స్పూన్స్ అలా వేసుకొని దాని చుట్టూ వాటర్ వాటర్ తడిపి క్లోజ్ చేసుకోవాలి.
దీని అడుగున కొద్దిగా నూనె రాయాలరా.
ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకొని నిదానంగా తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి.